మనిషిలోని అన్ని అవయవాలలో కళ్ళు అత్యంత విలువైనవని ప్రముఖ కంటి శస్త్రచికిత్స నిపుణులు యలమంచిలి రామకోటేశ్వరరావు అన్నారు. ఇటీవల కాలంలో ఎక్కువ మందిలో కంటి చూపు మందగించి గ్లోకోమా కనిపిస్తుందని, ఈ జబ్బును సకాలంలో గుర్తించకపోతే శాశ్వతంగా కంటి చూపును కోల్పోయే ప్రమాదం ఉందని డాక్టర్ రామకోటేశ్వరరావు తెలిపారు. సాధారణంగా 50 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ కంటి పరీక్షలు చేయించుకోవాలని ఆయన సూచించారు. కంటి చూపు మందగించినప్పుడు నిర్లక్ష్యం చేస్తే జీవితం అంధకారం అవుతుందని ఆయన తెలిపారు. జన్యుపరంగా వంశపారంపర్యంగా కంటికి వ్యాపించే ఈ జబ్బును గుర్తించాల్సిన బాధ్యత కలిగి ఉంటారని ఆయన అన్నారు. ఈ లక్షణాలు కలిగిన వారు సాధ్యమైనంత తొందరగా కంటి వైద్యుని సంప్రదించాలని ఆయన తెలిపారు. సీనియర్ కంటి శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ యలమంచిలి రామకోటేశ్వరరావు మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to KERATAM NEWS. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. అంటే అన్ని అవయవాల్లో మానవుని శరీర భాగాల్లో కండ్లకు అంత ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే కంటి చూపు లేనిది కనుపాపల యొక్క శక్తిని కోల్పోతే మనిషి జీవితమే అంధకారంగా మారుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ మధ్యకాలంలో కంటి చూపు అనేది కోల్పోతున్న వారి సంఖ్య, అంటే కంటి చూపు తగ్గుతున్న వారి సంఖ్య విపరీతంగా పెరుగుతూ ఉంది. అసలు కంటి చూపు మందగించడం గల కారణాలు ఏంటి? కంటి చూపులో వస్తున్న మార్పులకి, అంటే ఒక మనిషి తన యొక్క చూపు యొక్క శక్తిని కోల్పోవడం గల కారణాలు ఏంటి అనేటువంటి అనేకమైన అంశాలకు సంబంధించి KHAMMAM జిల్లాలో ప్రముఖ కంటి వైద్య శస్త్రచికిత్స నిపుణులుగా ఉన్నటువంటి యలమంచిలి రామకోటేశ్వర గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
అసలు గ్లకోమా అంటే ఏంది? కంటి చూపులో ఇంతగా లోపాలు ఉండడానికి గల కారణం ఏంది ముఖ్యంగా మనుషులు?
గ్లకోమా అనేది కంటిలో ప్రెషర్ పెరగటం వలన వచ్చే జబ్బు. కంటిలో ప్రెషర్ పెరిగినప్పుడు కంటికి సంబంధించిన నరాలు దెబ్బతినిపోయి చూపు తగ్గిపోతూ ఉంటుంది. అయితే దీనిలో ఉన్న విశేషం ఏంటంటే అది చూపు తగ్గిపోతుందని కూడా ఆ పేషెంట్కి తెలియదు. చాలా స్లోగా నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ముందు చూపించుకుంటే దాన్ని కొంతవరకు నివారించడానికి అవకాశం ఉంటుంది. లేట్ అయిన కొద్దీ పోయిన చూపు తిరిగి వచ్చే అవకాశం లేదు, కంప్లీట్గా నష్టపోతారు. అది ఇవాళ రేపు చాలా ముఖ్యమైన డిసీజ్. ఎందుకంటే ఇది చాలా పాపులర్ అవుతుంది. ఎక్కువ ఇది జన్యు సంబంధించింది కూడా ఉన్నాయి కారణాలు. అంటే తల్లిదండ్రులు లేకపోతే ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ఇది గ్లకోమా అనేది వాస్తవంగా కంటిలో పెద్ద ఉత్పాతం అనే మీలాంటి నేత్ర వైద్య నిపుణులు చెబుతుంటారు. అసలు దీన్ని ముందుగా గుర్తించగల, ఇప్పుడు తమరు చెప్పినట్టుగా అంటే స్ట్రెస్ అంటే ఎందుకు ఒత్తిడి అయింది అంటే మామూలుగా శరీర భాగాల్లో ఒత్తిడి వచ్చినప్పుడు బీపీ ప్రెషర్ అనేది, బ్లడ్ ప్రెషర్ అనేది పెరగడం అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ కంటిలో ప్రెషర్ అనేది ఏంది, ఒత్తిడి అంటే ఏంది అసలు?
కంటిలో యాక్వస్ హ్యూమర్ అని నీరు లాంటి పదార్థం ఒకటి ఉంటుంది. అది మామూలుగా ఏంటంటే కంటిలో టిష్యూస్కి ఒక ఆహారం అందించడానికి సరిపడేది. అది బయటికి వెళ్ళిపోయే మార్గం కనుక సరిగ్గా లేకపోతే, శాంతం ముసుగుపోయినా కానీ, లేదంటే బయటికి వెళ్ళే మార్గం తగ్గిపోయినా కానీ, లోపల అక్యుములేట్ అయిపోయి ప్రెషర్ పెరిగిపోతుంటుంది కంటిలో. ఆ కంటిలో ప్రెషర్ పెరగటం వల్ల ఆ ప్రెషర్ నరాల మీద పడిపోయి నరాలు దెబ్బతింటాయి.
అంటే మొదటిగా అసలు గ్లకోమా అంటే ఈ సమస్య ఉందని ఒక సంబంధిత వ్యక్తికి సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి అసలు?
ఈ దీంట్లో సిమ్టమ్స్ అనేవి ఉండవు, అదే మెయిన్ ప్రాబ్లం. ముఖ్యంగా ఈ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి చెక్ చేయించుకుంటే తప్ప ఇది ఉందని కూడా తెలియదు. అంటే చివరి క్షణాలు తెలవచ్చు, చివరి రోజుల్లో. ఎర్లీ స్టేజెస్లో పేషెంట్కి తెలిసే అవకాశం లేదు, అన్లెస్ వాళ్ళు అడ్వాన్స్డ్ టెస్ట్ చేయించుకుంటే తప్ప. మెయిన్ ప్రాబ్లం ఈ గ్లకోమాలో అదే.
అంటే ఇప్పుడు గ్లకోమా వచ్చిన తర్వాత దానికి పరిష్కారం ఎలా ఉంటుంది? దానికి ఏమన్నా సర్జరీ ఏమైనా అవసరం ఉంటుందా దానికి సంబంధించి?
గ్లకోమా పరిష్కారం అంటే దానికి మెడిసిన్స్తోనే 90% దాంట్లో కంట్రోల్ అవుతుంది. క్యూర్ అనేది ఉండదు కానీ కంట్రోల్ అవుతుంది. కాబట్టి further loss of vision prevent చేయొచ్చు. పోతే ఈ మెడిసిన్స్తో కూడా కంట్రోల్ కానప్పుడు దానికి సర్జరీస్ కూడా ఉంటాయి. అది సెకండ్ స్టేజ్. ఎవరైనా ముందు ఇనీషియల్గా మెడిసిన్స్తోనే ట్రై చేయాలి. 90% మెడిసిన్స్తోనే కంట్రోల్ అవుతుంది.
ఇప్పుడు గ్లకోమాని గుర్తించిన తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఏం చెప్తారు మీరు ఒక వైద్యునిగా?
తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుకోవటం, అంతకుమించి ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటూ ఏమి ఉండవు. ఫ్రీక్వెంట్గా చెకప్ చేసుకోవటం, విజువల్ ఫీల్డ్స్ అనేది చెక్ చేసుకోవటం, చూపు తగ్గుతుందా లేదా అని అసెస్మెంట్ చేసుకోవటం, ప్రెషర్ పెరుగుతుందా లేదా చూసుకోవటం. ఏదైనా డైట్ వాటిలో పెద్ద ఏమి తేడా ఏమి రాదు. మిగతా విషయాల్లో మెడిసిన్స్ కంట్రోల్గా జాగ్రత్తగా రెగ్యులర్గా వాడుకోవటం అనేది ఇంపార్టెంట్.
సార్, ఇప్పుడు ఒకసారి గ్లకోమా వచ్చిన వాళ్ళు ఒక మీలాంటి స్పెషలిస్ట్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఎంతకాలం వాడాలి? జీవితాంతం వాడాలా? ఎంతకాలం అసలు అది?
జీవితకాలం వాడాల్సిందే, అన్లెస్ సర్జరీ చేయించుకుంటే తప్ప జీవితకాలం మెడిసిన్స్ వాడుకోవాల్సిందే.
ఏ వయసులో ఉన్నటువంటి వాళ్ళకి దీనికి ఎక్కువ దీని ప్రభావానికి గురవుతున్నారు కంటి చూపుకు సంబంధించి?
యూజువల్గా ఎర్లీ 50s 60sలో స్టార్ట్ అవడానికి అవకాశం ఉంది. కొంతమంది పుట్టుకతోనే ఉండొచ్చు, కానీ చాలా రేరు. జనరల్గా మనం చెప్పుకునే గ్లకోమా అయితే అది యూజువల్గా 50s 60s 70sలోనే వస్తుంది.
కాబట్టి ఇప్పుడు చిన్నపిల్లలు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువ ఉందంటారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి మీరు దానికి సంబంధించిన బారిన పడకుండా ఉండాలంటే ప్రతి వాళ్ళు ఏం చేయాలని చెప్తారు సూచన?
ఫ్రీక్వెంట్గా టెస్ట్, ఒక ఏజ్ దాటిన తర్వాత ఫ్రీక్వెంట్గా టెస్ట్ చేయించుకోవటం, ముఖ్యంగా ఫ్యామిలీలో అది ఉన్నవాళ్ళు చేయించుకోవాలి. లేని వాళ్ళైతే అంత ఫ్రీక్వెంట్గా చేయాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ ఉన్నవాళ్ళు మాత్రం అట్లీస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ ఇయర్స్ అన్న దాన్ని టెస్ట్ చేయించుకుంటే తెలుస్తుంది.
ఇప్పుడు దీనికి సంబంధించి కోవిడ్ కానీ, ఇప్పుడు జెనెటిక్ అని చెప్పారు, కోవిడ్ తర్వాత ఏమన్నా దీని యొక్క ప్రభావాన్ని ఎక్కువ చూపించడం కానీ, లేకపోతే అసాధారణంగా మార్పులు జరగటం కానీ, అంటే అబ్నార్మల్ కేసెస్ రావడం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకు తెలిసినంత వరకు కోవిడ్ వలన గ్లకోమా మీద ప్రత్యేకమైన ఎఫెక్ట్ అంటూ ఏమీ లేదు.
కోవిడ్ తర్వాత సరే, గ్లకోమా అనేది ఒక తీవ్ర రూపం దాల్చినప్పుడు పూర్తిగా కంటి చూపును కోల్పోయే ప్రమాదం ఉందంటారా?
ఒక స్టేజ్ దాటిన తర్వాత కంటి చూపు శాంతం పోయి కంప్లీట్గా బ్లైండ్ అయ్యే అవకాశం ఉంది. అందులో అది ఇర్రివర్సిబుల్, అంటే దాన్ని మన you can't bring it back. Vision అనేది ఒకసారి నష్టపోయామంటే కంప్లీట్గా పోయినట్టే లెక్క.
కాబట్టి మనిషి యొక్క జీవితం అంధకారం కాకుండా ఉండాలంటే గ్లకోమా లాంటి దీనికి సంబంధించిన డిసీజ్ని సకాలంలో గుర్తించి ముఖ్యంగా జన్యుపరమైన అంశాలకు సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకుంటే తప్ప, లేకపోతే కంటి చూపును పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంది. అంతవరకు వెయిట్ చేయకుండా సంబంధిత దగ్గర ఉన్నటువంటి కంటి వైద్య నిపుణులు సంప్రదించాలని చెప్పి ప్రముఖ కంటి వైద్య శస్త్రచికిత్స నిపుణులు యలమంచిలి రామకోటేశ్వరరావు తెలియజేస్తున్న. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.